కుటుంబానికి అందించింది. ఆ తర్వాత దేవుడు కూడా నన్ను తన ఉన్నతమైన పిలుపులోకి, అంతకుముందు మేమందరం కలిసిపోయాము మా ప్రాంతం నుంచి, సహోదరులందరూ కలిసి. ఆ తర్వాత దేవుని యొక్క దర్శనం చూపించి దేవుడు పాస్టర్ గారు చేయి తీసుకుని ఇక ముందు ఇటు సాగేది ఉంటుందని దేవుడు కళ చూపించి, నాకు అర్థం కావట్లేదని దేవుడు చెప్తే జరిగింది వెళ్ళాను. ఇక ముందుకు సాగుతున్నప్పుడు ఆడ ప్రాంతంలో దేవుని కార్యాలు జరగటం మొదలు. అంతకుముందు నాకు వచ్చిన ఈ శ్రమలో ఇక కటిక దారిద్ర్యం వచ్చింది. నేను ఈ పని చేయనని చెప్తామని చెప్తున్నాను అని ఇక్కడికి వచ్చిన రోజు బలిపీఠ మీద ప్రార్థన చేసుకొని పోతుంటే పాస్టర్ గారు పిలిచింది, ఇప్పుడు చూసిన దాసత్వము దారిద్ర్యంకి ఎన్నడూ నువ్వు చూడ, భయపడకాకు అని చెప్పి ధైర్యపరిచి, ఇంకంటే ఆ రోజు నేను ఇంకా ఊరికి పోనని చెప్దామని వచ్చాను. ఆ ఊరికి పోని చెప్దామని వస్తే పిలిచి చెప్పిన మాట, నా వెనకుండా ఒక బ్రదర్ ఉంది, ఒక పాస్టర్ గారు, ఆయన కూడా ఆయన పిలిచిండు. పిలిచి అయ్యా ఎట్లా ఉన్నారు ఏందని అడిగిండు. ఓ రైస్ బ్యాగ్ ఇచ్చి పంపించిండు. తర్వాత నన్ను పిలిచి అడిగిండు, ఇప్పుడు చూసి నీ దాసత్వము దారిద్ర్యం కరువు ఇక ముందు అన్నాడు చూడు, నీ ముందుండే వాళ్ళకు నువ్వు నేర్పించుకుంటావు పో అని ప్రార్థన చేసి పంపించి. నాకు అర్థం కాదు ఎట్లాంటి పరిస్థితి అంటే ఒక రెండు రూపాయలు కూడా మన దగ్గర లేని పరిస్థితి, తెలిసి తెలియని పసిపాలెం అంటారు కదా, అలాంటి వయసులో ఉన్న పరిస్థితి అని చెప్పినప్పుడు నేను అన్న నాకు ఏం అర్థం కావట్లేదంటే, దేవుడు చూసుకుంటాడు పో, అంతే నువ్వేం చేయవలసిన పని లేదా. ఇంత మంచిగా దేవునితో నడిపించినప్పుడు ఇక ఆశ మొదలైంది, ప్రభువా నేను నీతోనే ఉంటా. కన్ని ప్రేమలు దేవుడు చూపించిన తర్వాత ఇంకా దేవుని యొక్క ఉన్నతమైన ఆయన మార్గంలో నడవాలని ఇంకా చాలా ఆశ మొదలైంది. చూడండి, ఈ ఆశ కూడా ఎలా ఉంటుందంటే ఇక్కడ యెహోషువ గ్రంథంలో రాయబడిన మాట ఏడవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది, తొమ్మిదో వచనంలో. ఇక్కడ తర్వాత అదే ఏడవ అధ్యాయంలో కూడా ఒక మనిషిని దేవుడు ప్రేమిస్తే ఎలా ఉందంటే అక్కడ రాహాబ్ అనే ఒక ఆమె ఉంది. ఆమె జీవితంలో మరి చాలా పాపంలో ఉన్నాము. యెహోషువ ఏగుల వారిని ఇద్దరిని పంపించింది. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనంలో ఆ మాట రాయబడి ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఆయన గుర్తు చేసుకుంటున్నంటే ఆ మనిషి చేసిన ఒక ఉపకారమును బట్టి, ఓ మేలును బట్టి ఆ పట్టణాన్ని నాశనం చేసేటప్పుడు ఏ ఇద్దరైతే కాపాడబడ్డారో కాపాడే వారిని దాచిపెట్టింది. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ ఒక ఆమె మీ కొరకు చెప్పింది కదా, ఈ పట్టణాన్ని నాశనం చేసేటప్పుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాను, నా కుటుంబాన్ని ఉంటుంది ఆయన అప్పుడు చెప్పినప్పుడు వెంటనే వాళ్ళని పంపించి పంపించి వారి కుటుంబాన్ని దేవుడు ఆ యెరికో పట్టణం నుంచి కాపాడటానికి అవకాశం ఇచ్చింది. అయితే ఇక్కడ మరొక వ్యక్తి ఉంది. ఆ ప్రాంతంలో వాగ్దానం చేయబడిన ఆ ప్రాంతంలో నుంచి వెళుతున్నప్పుడు వారు వద్దు అన్నది ఒకటి చేశారు. అక్కడ ఆకాను అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఈ మనుషులు దేవుని యొక్క వాగ్దానం తెలిసి కూడా తన ఇష్టానుసారంగా చేసినందుకు ఇశ్రాయేలు ప్రజలందరూ చిన్న పట్టణం హాయి అనే పట్టణం మీద గెలవలేక వారు చనిపోతున్నప్పుడు ఆ ప్రాంతంలో యెహోషువ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ప్రత్యుత్తరం తన పైకి వచ్చింది. దేవుని యొక్క వాక్కు ఆయనకు వెల్లడిపరిచి, ఎందుకు నీవు ఇక్కడ బట్టలు చించుకొని అలా ఎడుతున్నావు? నేను చెప్పింది కన్నా వాడు వ్యతిరేకమైన పని చేసి ఉన్నాడు, అతను పిలువనంపు, ఎవరనేది కూడా నీకు అర్థమైంది, అన్ని గోత్రాలు పిలువని చెప్పి దీంట్లో యూదా గోత్రమైన వారి తాతల కానించి తెలియపరిచింది. ఈ మాట నేను చదివినప్పుడు నాకు అనిపించింది మాట ఏంటంటే, మా తాతలు చేసిన పాపాన్ని బట్టి కూడా మేము కూడా నశించవలసింది. ఇటువంటి పరిచర్య కొరకు బట్టి శాప విముక్తి నాకు కలిగింది. ఇలాంటి మన ఈ పరిచర్యలో ఉన్న వారికి నేను కూడా అక్కడ ఉపవాసం చేసే ఒక సంఘం ఉంది, నేను వెళుతున్న ప్రాంతంలో కూడా. అక్కడ ఒక దేవుని సేవకుడు ప్రవచన రీతికి వచ్చింది. ఆయన ఎలా వచ్చిందంటే, ఆయన సంఘంలో ఓ వ్యక్తిని కలిసి అందరు సంఘం అంతా కలిసి ఆయన్ని ఎలగొట్టారు చర్చిలో నుంచి. అప్పుడు రెండు వేల పదిహేడు ఆడకొచ్చినప్పుడు ఆయనకు రెండు కళ్ళు మనకు కళ్యాణ్ పాస్టర్ గారు లాగా కంటి చూపు తక్కువ. అయితే ఆయన వచ్చి నేను వాక్యం చదువుతున్నప్పుడు అక్కడున్న ఆమెకు చెప్పిన మాట ఏంటంటే, వీళ్ళు భోజనం తిని పరిచర్య చేసేవాళ్ళు కాదు, మంచినీళ్ళు తాగి దేవుని కొరకు సువార్త ప్రకటించేవాళ్ళు. అపోస్తల పరిచర్యని ఆ ఇంటి ఆమె చెప్పారు. వీళ్ళ ద్వారా మరి ఉపవాసం అని చెబుతున్నారు దేని నిమిత్తం అంటే, మరి మన దగ్గర ఇంకొకళ్ళు చర్చిలో ఉపవాసం చేస్తున్నారంటే వాళ్ళు రేత్రి అన్నం తింటారు, వీళ్ళు ఉపవాసంలో ఉండి భోజనం తినేవాడు కాదు. ఆ పాస్టర్ గారికి నేను ప్రార్థన చేసేటప్పుడు అన్న, నేను సీనియర్, మీరు పాస్టర్ ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను, సీనియర్ కాదా కావాల్సింది, దేవుని ఆత్మ కావాలని చెప్తున్నారు. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు నెక్స్ట్ వచ్చే ఆదివారం కల్లా మీ చర్చిలో మీరే మెసేజ్ అవుతారు, మీ విరోధులు వెళ్ళిపోతారని చెప్పి ఆ వాగ్దానం నెరవేర్చబడిందా లేదని అక్కడుండి ఆమె పోయి కనుక్కున్నాడు. పోయి నెక్స్ట్ వారం ఈ మాట చెప్పారు కదా, ఇది నిజమా కాదా? అప్పుడు చెప్పినట్టు వాళ్ళు దేవుని రాజ్యం కట్టడానికి వచ్చిన వాళ్ళు, వారి వెనక బలమైన సైన్యము వెనక ప్రార్థిస్తున్నట్టు, దేవుని కృప వారికి తోడుగా ఉంది. ఓ నాయకులు ఒక సంఘ కాపరి మంచి ప్రార్థన చేస్తున్నానని ఆమెకి చెప్పిన తర్వాత ఆమె వచ్చి బాప్తిసం తీసుకుంది. అప్పుడు దాకా నమ్మల్ని మమ్మల్ని దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు పరీక్ష పెట్టి చూసింది. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా పాస్టర్ గారు చెప్పిన మాట, ఇట్లాంటి శాప విముక్తి కూడా ఆ ప్రాంతంలో జరిగింది. ఎందుకు కారణం అంటే దేవుడు ఒక్కొక్క మనిషిని గుర్తు చేసుకుంటాడు. ఈ రీతిగా దేవుడు ఒక్కొక్క మనిషి ఎడల ఎంత ఉద్దేశాలు కలిగి ఉన్నట్టే ఇక్కడ రాయబడిన మాట కూడా చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం తొమ్మిదిలోను ఇక్కడ రాయబడిన మాటలో కూడా మళ్ళీ మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడులో కూడా చెప్తుంది. ఇక్కడ సమూయేలు ప్రవక్త చెబుతుంది వీళ్ళకి ఒక మాట, ఆ దేశంలో దేవుడు రాజు వద్దని వారే దేవుడే పరిపాలిస్తే రాజు కావాలని పెట్టుకున్నారు. ఈ లోక సంబంధమైన విగ్రహారాధనకి, ఈ లోక సంబంధమైన వాటికి తిరుగుబాటు చేయటం వల్ల వారంట పాపం చేసినారంట. ఇక్కడైతే మళ్ళీ తిరిగి సమూయేలు దగ్గరకు వచ్చి మేము దేవునికి తిరుగుబాటు చేసి ఈ లోక సంబంధమైన ఆశలతో పోయాం, కానీ మా కొరకు మరలా ప్రార్థన చేయమని అడిగినప్పుడు సమూయేలు అంటే మీ గురించి ప్రార్థన నేను చేయకపోతే పాపము చేసిన వారు అవుతారు.
చేసిన వారు.
చూడు, ఎందుకు ఆమె చక్కని మాట చెప్పినట్టే మనకి ఈరోజు ఎక్కడున్నా ఈ పరిచర్యలో దైవజనులే కానీ ఒక విశ్వాసే కానీ, అబ్రహం పాస్టర్ గారు చెప్పిన మాట, సత్యమానమ్మ చెప్పిన, ఎక్కడున్నా మన పరిచర్యలో చెల్లుతారు, ఓ చెల్లే రూపాయలాగా ఉంటారు. కారణం ఏమైందంటే వారి వెనక ప్రార్థన జీవితం మనల్ని బలపరుస్తుంది, మనల్ని ముందుకు నడిపిస్తుంది తన ఉద్దేశాల ప్రకారం. అందుకు దేవుడు తన ప్రణాళికను కూడా మనకు తెలియపరుస్తున్నాడు. అందుకు దేవుడైతే ఇంకొక మనిషి గురించి కూడా మనం తెలుసుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయం పదవ వచనంలో ఉంది. ఇక్కడ ఒక వ్యక్తి దేవునికి నిజముగా మొరపెడుతున్నా కూడా ఎలా మొరపెడుతున్నాడు? తన తల్లి కన్నప్పుడు తన గురించి చెప్పిన మాట ఏమైంది? శాపంతో దారిద్ర్యంతో పుట్టినవాడని శపించింది. కానీ తన ప్రార్థన మాత్రం దేవుడు నిజముగా తను మొరపెట్టినందుకు విన్నాడు. ఆ మాట చదువుతాం.
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దుని విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
చూడండి, మన ఈ యొక్క పరిచర్యలో కూడా నేను ఇంకా దాదాపు పన్నెండు రెండు వేల పన్నెండులో ఇరవై జూన్ జూన్ నెల ఇరవై రెండో తారీఖుని బాప్తిసం తీసుకొని పన్నెండు సంవత్సరాలు నాకు పూర్తయింది, పద్నాలుగు సంవత్సరాలు పూర్తయింది. చూస్తూ ఉన్నా శాప విముక్తి అనేది ఈ పరిచర్యలోనే ఇక్కడ మన దగ్గర ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి జీవితాలు ఆ కుటుంబాలు కట్టబడటమే కానీ, ఆ జీవితాలు దేవుడు మార్చుకోవటమే కానీ, ఎట్లా అంటే నిజముగా దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థించింది, నిజముగా దేవునితో ఎతికే వానికి వాని యొక్క శాప ముళ్ళు దేవుడు విడిచివేసినాడు. బహుగా తన ప్రార్థన దేవుడు ఆలకించాడు. చూడండి, ఇక్కడ నెహెమ్యా గ్రంథం తొమ్మిది నాలుగులో కూడా వారు వారి తప్పులు తెలుసుకుని ఉపవాసం ప్రార్థించినప్పుడు వారి దేశంలో దేవుడు మరి గొప్ప కార్యాలు చేయగలిగారంట. ఎస్తేరు గ్రంథం నాలుగు ఏడులో కూడా రాయబడిన జీవితంలో మొర్దెకై వారి జాతి ప్రజలపైన వచ్చిన ఆ మరణం తప్పించబడటానికి ఆ దేశంలో మొర్దెకై అంట ఎస్తేరు పంపిస్తుంది, నేను వస్త్రాలు పంపిస్తాను, నువ్వు పానీయం తీసుకో, భోజనం తీసుకుంటే కాదు, నా ప్రజలు నష్టంతో. మనం మనం పరిచర్యలో గొలుసు ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఇప్పుడు దేశం కొరకు, మరి దేశంలో ముందు జరగబోతున్న కార్యాలు, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు, ఇప్పుడు ఎటు చూసిన మరణాలు, యుద్ధాలు, వీటన్నిటిలో ముందు క్షేమాభివృద్ధి కొరకు దేవుని సేవకునికి ఇంత గొప్ప ఆలోచన ఇచ్చి ముందుగా మొర్దెకై వలె ప్రార్థన చేసినప్పుడు ఆ యూదులు రక్షించబడ్డట్టు ఇప్పుడు మనము రక్షించబడుతున్నాం, సురక్షితంగా ఉండగలుగుతున్నాం.